హీరోయిన్స్ చిన్ననాటి ఫోటోలు నిత్యం వైరల్ అవుతూ ఉంటాయి. తమ ఫేవరెట్ హీరోయిన్స్ ఫోటోలను ఫ్యాన్స్ తెగ షేర్ చేస్తూ ఉంటారు. నెటిజన్స్ కూడా హీరోయిన్స్ ఎవరు అనేది చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇలా పజిల్స్ సాల్వ్ చేయటం అంటే చాలా మందికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఒక హీరోయిన్ కు సంబంధించిన చిన్ననాటి ఫోటో ఒకటి వైరల్ గా మారింది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమె అందానికి ఫిదా కాని కుర్రాడు ఉండడు. కలువలాంటి కళ్ళు, మత్తెక్కించే నవ్వు ఆమె సొంతం. పైన ఫోటోలో కనిపిస్తున్న చిన్నారి మరెవరో కాదు, నటి మాళవిక మోహనన్. మాళవిక చిన్ననాటి ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా మాళవిక గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మాళవిక మోహన్ ఆగస్టు 7న 1992లో ముంబైలో జన్మించింది. ఆమె తండ్రి యూకే మోహనన్ బాలీవుడ్ చిత్రాలకు ప్రసిద్ధ సినిమాటోగ్రాఫర్. తల్లి వీణా మోహనన్. ప్రస్తుతం ఆమె స్వస్థలమైన కేరళ బీఆర్లోని తన కుటుంబంతో నివసిస్తోంది. మాళవిక మోహనన్ హీరోయిన్ గా రాణిస్తుంది. ఈ ముద్దుగుమ్మ 2013వ సంవత్సరంలో బట్టం బోలే చిత్రంతో మలయాళ చిత్రసీమలోకి అడుగుపెట్టింది. కార్తీక సుబ్బరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ హీరోగా తెరకెక్కించిన పెట్ట చిత్రంలో నటించి తమిళ అభిమానుల దృష్టిని ఆకర్షించిన నటి మాళవిక మోహనన్ ఆ తర్వాత నటుడు విజయ్ సరసన లోకేష్ కనకరాజన్ దర్శకత్వంలో మాస్టర్ సినిమాలో నటించి అభిమానుల గుండెల్లో స్థానం సంపాదించుకుంది. ప్రస్తుతం రాజాసాబ్ సినిమాలో నటిస్తుంది ఈ చిన్నది.